సో గైస్, ఇప్పుడైతే బియ్యాన్ని అయితే మంచిగా కడుగుతున్నాం. ఫస్ట్ బిర్యానీ స్టార్ట్ చేసేటప్పుడు, మనం దమ్ బిర్యానీ స్టార్ట్ చేసేటప్పుడు ఫస్ట్ రైస్ అయితే మీరు కడుక్కోండి, ఓకేనా? రైస్ మీరు వేసేటప్పుడు ఒక కొలత ప్రకారం వేయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక గ్లాస్ అనుకోండి, ఒక గ్లాస్ వేస్తున్నారా 2 గ్లాసులు వేస్తున్నారా అది గుర్తు అయితే పెట్టుకోండి మంచిగా. ఇది ఫస్ట్ ప్రాసెస్ బిర్యానీ, ఈ నేను చెప్పే ప్రాసెస్ ప్రకారం అయితే ఒక 1 అవర్ అయితే దీన్ని నానబెట్టాలన్నమాట. సో మనం అదంతా ప్రాసెస్ చేసేలోపు 1 అవర్ ఈజీగా అయిపోతుంది. ఓకే, ఫస్ట్ అయితే బియ్యం అయితే మంచిగా కడిగి పక్కన పెట్టేసుకుంటున్నా. సో గైస్, మీరు చూసుకోవచ్చు, ఆనియన్ ఇప్పుడు కట్ చేస్తున్నా. చాలా చిన్న కట్ చేసుకోవాలన్నమాట, వీలైనంత చిన్నగా మనం కట్ చేసుకోవాలి ఆనియన్స్, ఓకేనా? ఎంత వీలైతే అంత చిన్నగా కట్ చేసుకోవాలి మనం. ఓకే, ఇట్లా ఒక పెద్ద సైజు 3 ఆనియన్స్ అయితే మీరు కట్ చేసుకోండి. నా చిన్నవి కాబట్టి ఒక 6-7 అయితే నేను కట్ చేస్తున్నా. పెద్ద ఆనియన్స్ అయితే ఒక 3 ఎనఫ్. గాయస్, ఫైనల్గా పెద్ద టాస్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాం. కట్ చేసుకున్న తర్వాత మీరు చూసుకోవచ్చు, ఇంత పెద్ద పెద్దగా ఉన్నాయి కదా, నేను ఎంత చిన్న కట్ చేసినా కూడా. ఇప్పుడు ఏం చేయాలంటే మనం మన హ్యాండ్తోని 2 హ్యాండ్స్తోని ఇట్లా మంచిగా పిసకాలన్నమాట. వీటిని పిసికితే ఏంటంటే ఏ పొరకు ఆ పొర ఊడిపోతుంది, ఓకేనా? ఓకే, ఏ పొరకు ఆ పొరనైతే మనం ఇప్పుడు విరగ్గొడుతున్నాం అనమాట. అప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్ చేసుకోవడానికి బాగుంటుంది. ఓకే గాయస్, ఫైనల్గా మీరు చూసుకోవచ్చు, ఏ పొరకు ఆ పొరకు అయితే ఊడిపోయింది. సో దీన్ని అయితే మనం ఇప్పుడు ఫ్రై చేయాలి. ఫ్రై ఏ విధంగా చేయాలో చూపిస్తుంది చూడండి గాయస్. నెక్స్ట్ అయితే మనం ఆనియన్స్ అయితే దీంట్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. దానికి చూడండి, మీరు గ్యాస్ అయితే టోటల్ తక్కువ పెట్టుకోండి, చూసుకోండి చాలా తక్కువ పెట్టండి. మొత్తం పెట్టేసి ఫుల్ ఆయిల్ హీట్ అయిన తర్వాత వేసారు అనుకో, మొత్తం ఆనియన్స్ అంతా మాడిపోతాయి. కాబట్టి ఇది ఆయిల్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత మనమైతే నెక్స్ట్ ఆనియన్స్ వేద్దాం. అయితే హీట్ అయింది, దాని తర్వాత వచ్చేసి ఆయిల్ అయితే ఇవి ఆనియన్స్ అయితే వేస్తున్నా. చూసుకోవచ్చు, ఆనియన్స్ ఇంకా ఒక 10 మినిట్స్ ఇంకా టైం పడుతుంది. దాని తర్వాత ఎట్లయితే మీకు చూపిస్తుంది చూడండి. గైస్, మీరు చూసుకోవచ్చు, ఆనియన్స్ అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు మనం అయితే తీసుకుందాం పక్కకి. ఆల్మోస్ట్ ఒక 30 మినిట్స్ అయితే పట్టింది.
ఇప్పుడు ఆనియన్స్ తీసి పక్క పెట్టుకున్న తర్వాత చికెన్ మంచిగా కడిగి దాంట్లో ఉప్పు అండ్ పసుపు అయితే వేయడం జరుగుతుంది.
ఇది వచ్చేసి జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ అయితే జీలకర్ర వేస్తున్నా. అండ్ అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ కారం.
ఇప్పుడు వేస్తున్నాం దీంట్లో 2 స్పూన్స్ అల్లం అయితే వేస్తున్నాను నేను, ఇప్పుడే రుబ్బినాం. నెక్స్ట్ ఇది వచ్చేసి షాజీరా 1 టేబుల్ స్పూన్. నెక్స్ట్ కస్తూరి మేతి 1 టేబుల్ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి చికెన్ మసాలా 1 టేబుల్ స్పూన్. నెక్స్ట్ మనం వచ్చేసి మసాలా చేసుకుంటున్నాము. 5 లవంగాలు, 5 ఇలాచీలు, 2 స్టార్ అండ్ దాల్చిన చెక్క అండ్ మరాఠీ మొగ్గ, ఇవైతే వేస్తున్నాము. ఇప్పుడు ఇవన్నీ అయితే దంచుతున్నాం. మెత్తగా దంచిన అవసరం లేదు, జస్ట్ నార్మల్గా దంచితే చాలు, ఫుల్గా అవసరం లేదు. మనం ఇప్పుడు దంచి పెట్టుకున్న మసాలా దినుసులు అయితే వేస్తున్నాము. సో ఇది వేసిన తర్వాత మంచిగా మనమైతే మిక్స్ చేయాలి. దీంట్లో గుర్తుపెట్టుకోండి, పెరుగైతే వేయకండి. ఫస్టే పెరిగేసి ఏంటంటే మొత్తం వాటర్ వాటర్ అయ్యి ముక్కకు సరిగ్గా పట్టదనమాట. సో అందుకోసం ఫస్ట్ అయితే ఇది మొత్తం మిక్స్ అవ్వాలి. మిక్స్ అయిన తర్వాత నేను నెక్స్ట్ ప్రాసెస్ చెప్తా. ఇది మంచిగా ముక్కకు పట్టాలి, ఇది మంచిగా మిక్స్ అవ్వాలన్నమాట. మీరు ఎంత మంచిగా కలుపుకుంటే అంత మంచిది, అంత మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ప్రతి ఒక్క ముక్కకి, ప్రతి ఒక్క పీసుకి కూడా మంచిగా పట్టాలి మసాలా. కొత్తిమీర పుదీనా రెండు అయితే మిక్స్ చేసేస్తున్నా. దాని తర్వాత మనం వేసుకోవాలి. అండ్ ఆల్సో ఒక నిమ్మకాయ కూడా పిండుకోవాలి. హాఫ్ చాలు, మొత్తం అవసరం లేదు నిమ్మకాయ. నిమ్మకాయ కూడా పిండుతున్నా, హాఫ్ చాలు. అండ్ ఇప్పుడు ఒక 75% వరకు అయితే మనం ఆనియన్స్ అయితే వేసుకోవాలి దీంట్లోనే. కాలుతుంది. ఓకే, వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ వేసిన తర్వాత పెరుగు వచ్చేసి మనం లాస్ట్ వేసుకుంటాం అన్నమాట. ఇప్పుడు దీనికి వచ్చేసి మనం ఇప్పుడు 1 kg చికెన్కి 300 గ్రామ్స్ అయితే మనం పెరుగు అయితే మిక్స్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం లాస్ట్ ఫైనల్ అన్నమాట. ఇది మంచిగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని కూడా మంచిగా వస్తుంది. ఓకే, నెక్స్ట్ అయితే మనం రైస్ దగ్గరికి వెళ్దాం. దీన్ని పక్కకైతే పెట్టేసుకుందాం. నెక్స్ట్ మనం వచ్చేసి ఇప్పుడైతే రైస్ కోసం అయితే వాటర్ అయితే పోసుకోవడం జరిగింది. ఒక అంటే మీన్ మీరు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 3 గ్లాస్ రైస్ పెట్టారంటే 6 గ్లాస్ వాటర్ అయితే తీసుకోండి. సో ఆ విధంగా అయితే పెట్టడం జరిగింది నేనైతే. నెక్స్ట్ వాటర్ అయితే హీట్ అయిపోయినాయి. దీంట్లో వచ్చేసి మనం ఇప్పుడు 3 లీటర్స్ వాటర్ అయితే పోసినాం కదా. సో దీనికి వచ్చేసి మనం ఒక్కొక్క లీటర్కి ఒక్కొక్క స్పూన్ చొప్పున మనమైతే 3 స్పూన్స్ అయితే ఉప్పు అయితే వేస్తున్నాము. 1 2 3. చూస్తున్నారు కదా, మొత్తం సాల్ట్ సాల్ట్ ఉంటుంది, పెద్ద ప్రాబ్లమే ఉండదు, అట్లనే ఉండాలన్నమాట. దాంతోపాటుగా 4 పచ్చిమిర్చి, 3 బగారా ఆకులు, 3 ఇలాచి, 3 లవంగాలు అండ్ జాపత్రి, దాల్చిన చెక్క అండ్ మరాఠీ మొగ్గ. ఇవన్నీ అయితే మనం ఇప్పుడు వేసుకున్నాము. వేసుకొని ఒక 2 మినిట్స్ వరకు అయితే దీన్ని ఇట్లా వదిలేయాలి. మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది లోపల. సో గైస్ ఇప్పుడైతే మీరు చూసుకోవచ్చు మంచిగా బాయిల్ అయితే అయింది. ఇప్పుడు రైస్ వేస్తున్నాం మనం. ఆల్రెడీ 1 అవర్ నానబెట్టినాం కదా, సో ఆ రైస్ అయితే వేస్తున్నాము. రైస్ వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేస్తున్నాం చుట్టూ. అండ్ దాంతోపాటుగా హాఫ్ నిమ్మకాయ కూడా పిండుతున్నాం. ఆయిల్ వేసుకున్న తర్వాత హాఫ్ నిమ్మకాయ అయితే పిండాలి. జస్ట్ ఫస్ట్ లేయర్ కోసం మాత్రం జస్ట్ ఒక 25% మాత్రమే ఆయిల్ ఏదైతే రైస్ ఉందో అది కుక్ అవ్వాలి. చూద్దాం ఇప్పుడు మీకు చూపిస్తా. ఇది మెయిన్ అనమాట, మీరు గుర్తుపెట్టుకోండి. ఇట్లా వాటర్ అవుతున్నాయి కదా, బాయిల్ అయ్యే వాటర్ని మనం ఒక గ్లాస్ తీసుకోవాలి. ఇది అయితే కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. తీసుకొని దీంట్లో అయితే మనం వేయాలి. అబ్బాబాబా, వాటర్ వేసుకున్న తర్వాత మంచి మిక్స్ అయితే చేసుకోవాలి. చూడండి ఫైనల్ అనమాట, ఇక మనం మిక్స్ చేయడం ఏమి ఉండదు. ఫస్ట్ లేయర్ కోసం మాత్రం జస్ట్ 25% చాలన్నమాట. ఇప్పుడు 25% అయితే నేను కుక్ చేసిన తర్వాత దీంట్లో వేయడం జరుగుతుంది ఫస్ట్ లేయర్. సో మనం మధ్యలో వేసుకున్న తర్వాత మంచిగా సెట్ చేసుకోవచ్చు, తర్వాత ప్రాబ్లం ఏం లేదు. సెకండ్ లేయర్ వచ్చేసి 50% అయితే ఉడకాలన్నమాట. సో దానికోసం ఇప్పుడు వెయిటింగ్. మీరు చూసుకోవచ్చు ఎంత మంచి కుక్ అవుతుందో. సో గైస్ నెక్స్ట్ లేయర్ అయితే వేస్తున్నాము. 50% అయితే అయింది. ఇట్లా వేసుకున్న తర్వాత మనం అయితే మంచిగా ఈక్వల్గా వేసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి లాస్ట్ లేయర్ అనమాట. ఇది 80 నుంచి 85% మాత్రం కుక్ అయింది. సో 100% కుక్ అయితే కానివ్వకండి, ఒక 10-15% అయితే గ్యాప్ ఉంచుకోండి. వచ్చేసి ఇది ఫైనల్ టచ్ అనమాట. కొత్తిమీర పుదీనా మంచిగా పైన వేసుకోవాలి. ఓకే, అండ్ ఆల్సో మనం ముందు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆనియన్స్ కూడా వేస్తున్నా.
అండ్ ఫైనల్గా మనమైతే నెయ్యి వేసుకుంటున్నాము. ఈ నెయ్యితోనే ఫ్లేవర్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి, ఇది మోస్ట్ ఇంపార్టెంట్. లాస్ట్ మనం దమ్ చేసుకుంటాం కాబట్టి. సో గాయస్ గుర్తుపెట్టుకోండి, ఇది మనం ఇప్పుడు దమ్ చేద్దానికైతే మూత అయితే గట్టిగా పెట్టేసుకున్నాం. పెట్టేసిన తర్వాత ఒక 10 మినిట్స్ అయితే మనం హై ఫ్లేమ్లో పెట్టాలి, మిగతా 10 మినిట్స్ ఏమో లో ఫ్లేమ్లో పెట్టాలి. సో దానివల్ల అయితే కంపల్సరీ గిన్నె అయితే మాడకుండా ఉంటుంది అండ్ పర్ఫెక్ట్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఒక 10 మినిట్స్ అయితే మనం హై ఫ్లేమ్లో అయితే పెట్టడం జరిగింది. ఓకే, ఊరు నాయన నిండిపోయింది మొత్తం. ఇంకా గిన్నె కొంచెం కూడా మాడలేదు చూడండి, చూస్తున్నారు కదా, పీసులు కూడా అసలు ఎంత బాగా ఉడికినాయో అసలు. సో గాయస్ మంచి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది, మస్తుంది. చూస్తున్నారు కదా, గిన్నె కూడా కొంచెం అంటే కొంచెం కూడా మారలేదు. సో దానివల్లనే బిర్యానీ అనేది ఇంత పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. చెప్పిన టైం అయితే కంపల్సరీ ఫాలో అవ్వాలి. అండ్ ఇప్పుడైతే చూద్దాం టేస్ట్ ఏ విధంగా ఉందో. సో గాయస్ ఇప్పుడైతే బిర్యానీ వేసుకుంటున్నా. ఓకే, ఇప్పుడు మనం టేస్ట్ కూడా చూద్దాం ఏ విధంగా ఉందో. మస్తు కాలుతుంది అసలు. పీస్ కూడా చూడండి ఏ విధంగా ఉడికిందో, మెత్తగా. టేస్ట్ అయితే చూస్తున్నా. I'm very excited to eat. ఆహా, మస్తున్నది టేస్ట్ మాత్రం అదిరిపోయింది. మీరు కూడా ఇదే విధంగా చేసుకోండి. Thank you so much for watching. Bye bye.